వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణం సాయిపూర్లో బంటు మల్లప్ప నూతన గృహ ప్రవేశ వేడుక ఘనంగా జరిగిన సంగతి తెలిసిందే. ఈ వేడుకలకు హాజరు కాలేకపోయినందుకు శనివారం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి స్వయంగా బంటు మల్లప్ప ఇంటికి వెళ్లి నూతన గృహ ప్రవేశం సందర్భంగా బంటు మల్లప్పకు శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం బంటు మల్లప్పతో కలిసి భోజనం చేశారు. అదేవిధంగా శనివారం రాఖీ పౌర్ణమి సందర్భంగా బంటు మల్లప్ప కుటుంబ మహిళలు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డికి రాఖీలు కట్టారు. మరోవైపు తమ ఇంటికి వచ్చిన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిని బంటు మల్లప్ప శాలువాలతో సన్మానించి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో తాండూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ వడ్డే శ్రీనివాస్, మాజీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ మురళీ గౌడ్, నాయకులు అబ్దుల్ రఫూఫ్, మాజీ డీపీసీ సభ్యులు Patlola Narasimhulu, market committee director Uday Bhaskar, పట్టణ అధ్యక్షులు హబీబ్లాలా, అధ్యక్షురాలు గాజుల మాధవి కమలాకర్, బంటి వేణుగోపాల్, సత్యమూర్తి దొరశెట్టి, నాయకులు కార్య
ఈరోజు బంటు మల్లప్ప గృహప్రవేశం సందర్భంగా వారికి నూతన గృహప్రవేశం, నూతన గృహం కట్టినందుకు వారికి శుభాకాంక్షలు తెలుపుకుంటూ, వారు వారి కుటుంబ సభ్యులు ఎల్లవెల్ల ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఇచ్చుకుంటూ ఆయురారోగ్యంగా ఉండాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈరోజు తాండూరు ప్రజలకు రాఖీ పౌర్ణమి సందర్భంగా ప్రతి తమ్ముడు, అక్క, ప్రతి అన్న చెల్లెలందరూ కూడా వాళ్ళకి ప్రతిగా ఈ రాఖీ పండుగ శుభాకాంక్షలు. తాండూరు నియోజకవర్గ ప్రజలు ఉన్నటువంటి ప్రతి సోదరిమణికి అందరూ కూడా రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Thank you.